హెచ్ఐవీ ఎయిడ్స్ పట్ల విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి సూచించారు విజయనగరం జిల్లాలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు స్థానిక ఐఎంఏ భవనం వరకు ఈ ర్యాలీ జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎయిడ్స్ పట్ల అప్రమత్తంగా ఉండేందుకు నిరంతరం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా అవగాహన కల్పించాలని సూచించారు ఈ కార్యక్రమం సీనియర్ సివిల్ జడ్జ్ డిఎల్ఎస్ఏ సెక్రటరీ ఏ కృష్ణప్రసాద్ అండ్ హెచ్ఓ డాక్టర్ ఎస్ జీవనరాణి జిల్లా ఎయిడ్స్ నియంత్రణాధికారి డాక్టర్ కె రాణి వైద్యాధికారులు వివిధ సంస్థల ప్రతినిధులు నర్సింగ్ విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు అందరి చేసేందుకు అందరితో దర్శన కమ్యూనిటీలను కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతుంది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రమోట్ ద అవేర్నెస్ అమాంగ్ ది పీపుల్ దీని గురించి ఒక సుక్మా లేకుండా వాళ్ళని కూడా సమాజంలో ఈక్వల్గా చూస్తూ వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం కోసం మనం తీసుకోవాల్సిన చర్యలన్నీ వాళ్ళకి వివరిస్తూ చెప్పడం కోసము ఈ డే ముఖ్య ఉద్దేశం ఇది ఒక్కరోజు అనేది కాదు ప్రతిరోజు కూడా మనము వీళ్ళను సమానంగా చూడడం కోసం పాటుపడాలి దానికోసం ఒక రోజు అవసరము దానికోసం రివ్యూ కోసం ఒక రోజు అవసరము ప్రజల్లో అవేర్నెస్ పెంచడం కోసం ఒక రోజు అవసరం కాబట్టి మనం డిసెంబర్ ఒక తారీఖు తీసుకున్నాము సో దీనికోసం మనము అందరం కూడా ఎవరైతే ఎయిడ్స్ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అవేర్నెస్గా ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం అవేర్నెస్ చేయాలి అలాగే మిగతా సొసైటీలో కూడా ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకోవాల్సిందిగా అవేర్నెస్ ప్రమోట్ చేయాల్సింది రాజకీయ మిత్రులు నా పోరేట్ ఏంటంటే అవేర్నెస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ థ్యాంక్ యూ కోసం ఈరోజు మనం గాయ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఒక అలాగే